అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఫిష్తో బిర్యానీ చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. స్మెల్ అయితే బాగుంది అసలుకి. ఎప్పుడు చికెన్ మటన్ బిర్యానీ కాకుండా ఇలా ఫిష్తో చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ కేజీ ఫిష్ తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇవి నీట్గా కడుక్కొని దాంట్లో ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, మెంతి పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, మెంతి పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనకి చికెన్ మటన్ బిర్యానీ లాగా ఇది మ్యాగ్నేట్ చేయకుండా అవసరం లేదు. ఒక పది నిమిషాలు అట్లా పక్కన పెట్టుకుంటే చాలు. ఒక హాఫ్ అన్ అవర్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాతకి మనకి కడాయిలో ఎన్ని చేప ముక్కలు పడితే అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతకి గరిటెతో ఇలా తిప్పితే ఈజీగా వస్తాయి. అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయినాయి. మిగతాయి కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం చేపలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, రెండు ఎలాచి, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ గరం మసాలాలు వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం సాజీరా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు దాంట్లో కొంచెం చిన్న సైజు టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అది పచ్చివాసన పోయిందాక. దాంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, మెంతుల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవి వేసి కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఉప్పు, పసుపు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కలుపుకున్న తర్వాతకి పెరుగు నుండలు లేకుండా మంచిగా కలుపుకొని పెరుగు కూడా వేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పైకి ఆయిల్ తేలిందాక ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలంతా. ఇప్పుడు అలా ఆయిల్ పైకి వచ్చినాక కొన్ని ఫిష్ మనం ఫ్రై చేసుకున్నవి అందులో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో లోతు గిన్నె తీసుకొని దాంట్లో సాజీరా, కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, ఉప్పు కూడా వేసుకొని వాటర్ బాగా మరలిన దాకా ఉంచుకోవాలి. కస్తూరి మేతి వేసుకొని వాటర్లు మరలేటట్టు వచ్చినప్పుడు దాంట్లో మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే సెవెంటీ పర్సెంట్ ఉడికింది రైస్. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గ్రేవీలో, ఫిష్ గ్రేవీలో ఈ రైస్ వేసుకోవాలి. అంతా మొత్తం ఈవెన్గా అనుకోవాలి.
ఇప్పుడు మొత్తం సమానంగా అన్నం అంతా రైస్ అంతా అనుకొని దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇంకా కొన్ని ఫ్రై చేసిన ఫిష్ ముక్కలు కూడా పైనుండి పెట్టుకుంటున్నా. అలాగే మనం ఫస్ట్లో కొన్ని ఆనియన్స్ తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాతకి మూత తీసి చూసుకోవాలి. రైస్ అయితే మంచిగా పొడి పొడిగా ఉడికిపోయింది. చూసారు ఎంత బాగుందో అసలుకి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం పొడి పొడిగా ఆడుతూ మస్తున్నది అసలుకి. దీంట్లో సాంబార్లో కానీ ఇలా వేసుకొని తిన్న.